Sugali Preethi కేసులో పళ్ళున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అన్నట్టుగా తయారైందని ఏపీ ఉప ముఖ్యమంత్రి, Janasena party chief, cine hero Pawan Kalyan అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఈ కేసు గురించి మాట్లాడేందుకు ఏ ఒక్కరూ సాహసం చేయలేదన్నారు. చివరకు sugali preethi తల్లిదండ్రులు కూడా ఆ ధైర్యం చేయలేదన్నారు. కానీ ఇప్పుడు తనపైనే sugali preethi తల్లి విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఈ కేసులో తన పరిస్థితి పళ్ళున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అన్నట్టుగా తయారైందన్నారు. చేయూతనిచ్చిన వారినే తిడితే ఎలా అని పవన్ ప్రశ్నించారు. వైజాగ్ లో సేనాతో సేనాని అనే కార్యక్రమంలో భాగంగా Pawan Kalyan మాట్లాడుతూ sugali preethi case వ్యవహారంలో నా పరిస్థితి పళ్ళున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అన్నట్లుగా తయారైంది. చేయూతనిచ్చిన వారినే తిడితే ఎలా? గత ప్రభుత్వంలో సీఎం ఎదుట మాట్లాడే ధైర్యం ఎవరికీ లేదు. ఆ సమయంలో ఆ తల్లి ఆవేదన చూసి కర్నూలు వెళ్లి బలంగా గళం వినిపించాను. ఆ పోరాట ఫలితంగా నాటి ప్రభుత్వం కేసును నడిపింది. కర్నూలుకు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో దిన్నదేవరపాడులో బహిరంగ మార్కెట్లో ఎకరా రెండు కోట్లు ధర పలికే ఐదెకరాల వ్యవసాయ భూమి, కల్లూరులో ఐదు సెంట్ల ఇంటి స్థలం sugali preethi తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చారు. నేను ఉప ముఖ్యమంత్రి అయ్యాక ఈ కేసుపై సిఐడి చీఫ్ తో మాట్లాడి త్వరగా న్యాయం చేయాలని సూచించాను. డీజీపీ, హోంమంత్రితోనూ మాట్లాడాను. విచారణలో అనుమానితుల డీఎన్ఏ సరిపోవడం లేదని, సాక్ష్యాలు తారుమారు చేశారని తేలింది. దీంతో కేసు విచారణకు ఇబ్బందులు కలుగుతున్నాయి అని Pawan Kalyan అంటూ sugali preethi తల్లి పార్వతి తనపై చేసిన విమర్శలకు కౌంటర్ కూడా ఇచ్చారు.